అగ్ని మూలకానికి సంబంధించిన రాశులు, వారి లక్షణాలు, ప్రత్యేకతలు ఇవే. జ్యోతిషశాస్త్రంలో రాశిచక్ర గుర్తులను 4 అంశాల ఆధారంగా విభజించారు. అగ్ని, భూమి, గాలి మరియు నీరు. మేషం, సింహం, ధనుస్సు రాశులను అగ్ని మూలకం రాశిచక్ర గుర్తులుగా పరిగణిస్తారు. అగ్ని మూలకం రాశిచక్ర గుర్తులు పోరాడే అద్భుతమైన సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయని నమ్ముతారు. వారు ఎట్టి పరిస్థితుల్లోనూ దేనిని సులభంగా వదులుకోరు. వారి లక్ష్యాలను సాధించడానికి ఎల్లప్పుడూ ప్రయత్నిస్తూనే ఉంటారు. అయితే ఈ రాసుల వారు కాస్త ఆధిపత్యం వహిస్తారు. వీరికి చాలా వ్యక్తిత్వం ఉంటుంది. ఏదో ఒక పని చేయాలని నిర్ణయించుకున్నప్పుడు లాభనష్టాలు చూసుకుంటారు. ఈ రాశిచక్ర గుర్తులు త్వరగా కోపం తెచ్చుకుంటాయి, కానీ స్వభావంతో సరళంగా నిజాయితీగా ఉంటారు. అగ్ని మూలకంతో సంబంధం ఉన్న రాసుల లక్షణాలను తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశిని పాలించే గ్రహం కుజుడు. వారికి చాలా శక్తి, విశ్వాసం ఉంటుంది. మేషరాశి వ్యక్తులు తమ స్వంత ఇష్టానికి అధిపతులు. వారి స్వంత నిబంధనలపై జీవించడానికి ఇష్టపడతారు. ఈ రాశికి చెందిన వ్యక్తులు అమాయక స్వభావం కలిగి ఉంటారు. చాలా నిర్భయంగా, ధైర్యంగా ఉంటారు. వారి స్వభావం చిన్నపిల్లల మాదిరిగా ఉంటుంది. కాస్త ఎమోషనల్ గా ఉంటారు. చాలా త్వరగా రియాక్ట్ అవుతారు. కానీ ఎవరి గురించి నెగటివ్గా ఆలోచించరు. మేషరాశి వారు ఎక్కువ కాలం ఏ పని చేయాలన్నా ఆసక్తి చూపరు. వారు కొద్దిసేపు పనితో సులభంగా విసుగు చెందుతారు. ఇది వారి బలహీనతలలో ఒకటిగా నిరూపించబడుతుంది. కర్కాటకం, సింహం, ధనుస్సు, మీనం, వృశ్చికం వారి స్నేహపూర్వక రాశిచక్ర గుర్తులు. సింహరాశి. సింహరాశి ఉన్నవారు చాలా ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. కెరీర్లో అఖండ విజయాలు సాధిస్తారు. వారికి సమాజంలో ఎంతో గౌరవం లభిస్తుంది. సింహరాశి వారు తమ జీవితాన్ని విలాసవంతంగా గడుపుతారు. వారికి జీవితంలో ఏ లోటు ఉండదు. సృజనాత్మకత, నాయకత్వ నైపుణ్యాలు, విశ్వాసం, ఆశయం సింహరాశి వ్యక్తుల అతిపెద్ద ఆస్తులు. వారు వాక్చాతుర్యం అద్భుతమా, మొండి స్వభావం కలిగి ఉంటారు. దీని కారణంగా వారు చాలాసార్లు సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. వారి స్నేహపూర్వక రాశిచక్ర గుర్తులు మేషం, కర్కాటకం, ధనుస్సు, మీనం, వృశ్చికం. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి శక్తి, ఉత్సాహం ఎక్కువ. వారు ప్రపంచంలోని కొత్త విషయాలను అన్వేషించడానికి ఇష్టపడతారు. ఆధ్యాత్మిక పనుల పట్ల ఆసక్తి ఉంటుంది. జీవితానికి అర్థాన్ని కనుగొనడంలో వారికి ఆసక్తి ఉంటుంది. ధనుస్సు రాశి వారు కూడా మంచి శ్రోతలు. వారు ఇతరులు చెప్పేది చాలా జాగ్రత్తగా వింటారు, స్పష్టంగా ఆలోచించేవారు.
ప్రతిష్టాత్మకం, బహిరంగంగా మాట్లాడటం, ఉదారత, దయ వారి నాలుగు ప్రధాన లక్షణాలు. చాలాసార్లు మితిమీరిన ఉత్సాహం కారణంగా వారు జీవితంలో పెద్ద తప్పులు చేస్తారు. తెలిసో తెలియకో ఇతరుల మనోభావాలను దెబ్బతీస్తుంది. కర్కాటకం, సింహం, వృశ్చికం, మీనం, మేషం వారి స్నేహపూర్వక రాశిచక్ర గుర్తులు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.